హాయ్ అండి అందరికీ. బూందీ లడ్డు ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే బూందీ లడ్డు పర్ఫెక్ట్గా రావడం కోసం పక్కా కొలతలతో అండ్ నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ టిప్స్ పాటిస్తూ అలాగే వీడియోలో చూపించిన కొలతల ప్రకారం చేసుకుంటే ఎన్ని కేజీల లడ్డూలైనా హ్యాపీగా చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను మీ Dhana, welcome back to our channel Dhana's cooking. వీడియోలో చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి లడ్డూలు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను 2 కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఆ కొంచెం కూడా మీరు కంప్లీట్గా వేసేసుకోండి, నా దగ్గర అంత ఉంది కాబట్టి వేసుకున్నా. నేను 2 కప్పులకి మెజర్ ఇస్తున్నాను ఇక్కడ. శనగపిండి కంపల్సరీ జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా అండి. వంట సోడా వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. 2 కప్పుల శనగపిండికి ఎగ్జాక్ట్గా మనం శనగపిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటరు, అలాగే 1 టేబుల్ స్పూన్ వాటర్ అండి. మనం తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. వాటర్ ఒక్కటేసారి కాకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. విస్కర్ ఉంటే విస్కర్తో కానీ లేదంటే చేత్తో కూడా మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఉండలేమి లేకుండా ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. అలాగే వీడియోలో చూస్తున్నారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ కన్సిస్టెంట్లో ఉండాలండి ఎగ్జాక్ట్గా. ఒక 3 మినిట్స్ బ్యాటర్ పక్కన పెట్టేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసేసుకొని కిస్మిస్, బాదం, జీడిపప్పు వేసి మంచిగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని తీసి వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు బూందీ డీప్ ఫ్రై చేసేసుకోవడం కోసం వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని మనకు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి తీసుకోవాలండి ఆయిల్. 2 కప్పుల శనగపిండికి ఈ మాత్రం ఉంటే సరిపోతుంది డీప్ ఫ్రైకి. బూందీ డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ చాలా హీట్ ఉండాలండి, ఓవర్ హీట్ ఉండాలి బాగా. చూడండి, కొంచెం బ్యాటర్ వేస్తేనే అది వెంటనే పైకి వచ్చేయాలన్నమాట. నేనైతే ఇక్కడ బూందీ కోసం బూందీ గరిట యూస్ చేస్తున్నానండి. అంతగా గరిట లేకపోతే జాలీ గిన్నె ఉంటుంది కదా ప్రతి ఒక్కరింట్లో, దాంతో అయినా వేసేసుకోవచ్చు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం బూందీ వేసే ముందు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఇది మర్చిపోకండి. గరిటెలో బ్యాటర్ వేసిన తర్వాత ఇలా తిప్పేసుకోవాలండి స్లోగా, మరీ గట్టిగా కూడా ప్రెస్ చేయకూడదు.
బూందీ వేసిన ఒక 30 సెకండ్స్కే తీసేసుకోవాలండి. మనకి ఇక్కడ కలర్ ఏం చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే బూందీ కూడా క్రిస్పీగా రావాల్సిన అవసరం లేదు, సాఫ్ట్గానే ఉండాలి. అప్పుడే లడ్డు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే బూందీ ఒకసారి వేసి నెక్స్ట్ టైం వేసేటప్పుడు ఇలా బ్యాక్ సైడు ఒకసారి తుడుచుకోవాలండి. బూందీ వేసిన ప్రతిసారి మనకు గరిట అనేది తుడుచుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే మనకి ఆయిల్ ఓవర్ హీట్ లేకుండా నార్మల్గా ఉన్నప్పుడు బూందీ వేస్తే చూడండి ఇలా వస్తుంది అన్నమాట. మీకు చూపించడం కోసమే నేను వేశాను. ఆయిల్ లో హీట్లో ఉంటే మనం వేసిన బ్యాటర్ అతుక్కుంటుందండి. అలాగే హై ఉంటే మనకి వేసిన వెంటనే అవి విడివిడిగా వస్తాయన్నమాట బూందీలు. ఇలా సేప్ అవుట్ అయిన బూందీలు పక్కన వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకు బూందీ చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయండి. మనం జస్ట్ అలా ప్రెస్ చేస్తే సాఫ్ట్ అయిపోవాలన్నమాట, క్రిస్పీగా అనేది రాకూడదు. అప్పుడే లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. లడ్డు స్వీట్నెస్ కోసం చక్కెర డైరెక్ట్గా వేయకుండా మనం పాకం పట్టుకోవాలండి. 2 కప్పుల శనగపిండికి నేను 1.5 కప్ వాటర్ తీసుకున్నాను. అలాగే 2 కప్పుల శనగపిండికి నేను వచ్చేసి ఇక్కడ 1.5 కప్పు షుగర్ తీసుకున్నాను. 1.5 cup water, 1.5 cup sugar మనకు ఎగ్జాక్ట్గా సరిపోతాయండి పాకం కోసం. పాకం వచ్చేసి ముదురు పాకం కాకుండా మనకి లైట్గా తీగ పాకం రావాలండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. డెఫినెట్గా తీగ పాకం వస్తేనే లడ్డూలు అనేటివి మనము స్టోర్ చేసుకున్నాక 10-15 డేస్ ఉంటాయన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఈ మాత్రం తీగ పాకం వస్తే సరిపోతుందండి. కనిపిస్తుంది కదా. పాకం రెడీ అయిన వెంటనే అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే డీప్ ఫ్రై చేసుకున్న బూందీ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ లో హీట్లో ఉన్నప్పుడు వేసిన బూందీలు కూడా అవి మనం పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకటి మనం డైరెక్ట్ అవి అలాగే వేస్తే బాగోవు, సో మనం ఇట్లా మిక్స్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. బిగినర్స్ చేసే వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. లడ్డూలు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది అలా వేసుకుంటే. అలాగే ఫ్రై చేసుకున్న dry fruits and watermelon seeds కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పాకం రెడీ అయిన వెంటనే మనం ఆ ఫ్లేమ్ వచ్చేసి లో పెట్టుకొని ఆ బూందీ అలాగే డ్రై ఫ్రూట్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. 2 to 3 minutes ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదే కొలతలతో ఎన్ని కేజీల లడ్డూలైనా చేసుకోవచ్చండి. మనం 2 కప్పుల శనగపిండికి 1.5 cup water, 1.5 cup sugar వేసాం కదా. అదే 4 కప్స్ పిండి తీసుకుంటే మనము 3 3 కప్స్ వేసుకోవచ్చు అనమాట. అలా ఆ విధంగా మెజర్ చేసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేసిన క్వాంటిటీకి ఎక్స్ట్రా ఘీ ఏం వేయకుండా నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నా కదా, అదే ఘీ ఇక్కడ వేసుకున్నానండి, సరిపోతుంది.
మనం చేసే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ కూడా చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 20 to 25 minutes అలా వదిలేస్తే మనకు లడ్డు చుట్టుకోవడానికి గోరువెచ్చగా ఉండాలండి. అప్పుడే మనకి లడ్డూలు కూడా మంచిగా నిలువ ఉంటాయన్నమాట. అలాగే లడ్డూలు కూడా బాగా చుట్టుకోవచ్చు. చూడండి, వీడియోలో పైన కొంచెం గట్టిగా అయినట్టు అనిపిస్తుంది కదా, మనం మిక్స్ చేసిన తర్వాత అదంతా ఈవెన్ అయిపోతుంది. కాసేపు అలా పక్కన పెట్టడం వలన పాకం అంతా బూందీకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మిక్చర్ అనేది మనకు లడ్డు చుట్టుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. అలాగే చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లడ్డూలు హ్యాపీగా చుట్టుకోవచ్చు. చూశారు కదా వీడియోలో, మరీ గట్టిగా కాదు, మరీ జ్యూసీగా కాదు, మనకి టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా తయారైంది. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.